హలో.
300 ఇస్తున్నారని పోతే తీసుకుంటే తీసుకోర్రి, అదేం లేదు. దొంగ మాటలు చెప్తున్నారు వాళ్ళు. 3 గంటల మనకు 24 గంటల కరెంట్ ఉన్నది, 3 గంటలు ఇస్తామంటున్నారు. ఆ దొంగ మాటలు మనం ఎట్లా 3000 ఇస్తారు? అది మనసులో పెట్టుకోవాలా? మరి మన గ్రామంకు మన ఎమ్మెల్యే గారు అన్ని కమ్యూనిటీలకు భవనాలు ఇచ్చారు మనకు. మన ఊర్లో రోడ్ ఎట్లుండే మీరు చూసిర్రు ఇంతకు ముందు, ఇప్పుడు రోడ్లు ఎట్లయి మన ఊర్లో మీకు అంతా కనబడుతుంది, కొత్తగా చెప్పేదేం లేదు. మనకు అట్లనే మన చెరుడు 3.5 కోట్లతోని మొత్తం సీసీ చేసిర్రు, ఇంకా మిగిలింది ఉన్నది, అది కూడా చెప్తాడు అన్న. ఒకటే మనం అందరం గుర్తుపెట్టుకొని పోయినసారి కన్నా డబుల్ మెజార్టీ ఇచ్చి గవర్నర్ గారిని గెలిపించాలని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కాజమని సార్ గారు వేదిక మీదకి రావాలి.
టిఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, మరి ఈ గ్రామ సర్పంచ్ ఎంపీటీసీ భూమయ్య, మరి పెద్దలు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా గోవర్ధన్ సార్ అంటే నిజంగా ఒక టైగరే.
ఆయన ముఖ్యంగా ప్రతి కమ్యూనిటీకి అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ మరి వారికి ధన్యవాదాలు రుణపడి ఉన్నాం. ముఖ్యంగా మా ముస్లిం మైనార్టీ కమ్యూనిటీ కూడా ఇప్పుడు గ్రేవ్ యార్డ్ పని 10 లక్షలు ఇచ్చిండు వక్ఫ్ బోర్డు నుంచి, అది దాదాపు ఆ పని పూర్తయిపోయింది. మరి కమ్యూనిటీ హాల్ కూడా 5 లక్షలు ఇచ్చిండు, అది కూడా అయిపోయింది. ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది సార్, ఇంకా అవసరం ఉంటే నెక్స్ట్ ఒక 5-10 లక్షలు ఇస్తే అది కంప్లీట్ అయిపోతుంది. ముఖ్యంగా సార్ విషయంలో చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. సారు ప్రొద్దున్న నుంచి పడితే ఏ రాత్రికైనా కానీ ఎవ్వరు పోయినా కానీ దగ్గర తీసుకొని మరి ప్రతి సమస్య.
బర్త్డే పిల్లలను 1,75,1,75,000 రూపాయలు ఈ గ్రామానికి అందినాయి. సీసీ రోడ్లు అయితే కోటి రూపాయలు వచ్చినాము, మొత్తం సంవత్సరం సీసీ రోడ్లు చేసినాం. కళ్యాణ లక్ష్మి ఎవరైతే పేద పిల్లలు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే పెళ్లి చేసిన దగ్గరకు వస్తే నేను సంతకం పెడితే ఈ గ్రామంలో మందిరిని 122 మంది పిల్లలకు షాదీ ముబారక్ వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. నేను స్వయంగా మీకు నా చేతులు ఇచ్చాను. కళ్యాణ చెక్కులు వచ్చిన వాళ్ళ చేతులు ఎవరు దయచేసి ఎవరికైనా కళ్యాణ చేతులు చెక్కులు ఇచ్చిండ్రు వాళ్ళందరూ కూడా చేతులు ఎవరు మా అక్కలు చెల్లెలు దయచేసి చూస్తాను నేను. మొదలైపోయి అందరికి ఇచ్చాము, బీజేపీ పార్టీలకు ఇచ్చినాము, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినాము, అందరికి ఇచ్చినాము. ఇంతమంది అంటే 135 మందికి కళ్యాణ లక్ష్మి చదువు చెక్కులు ఇచ్చాము మేము. అది గమనించాలి. అదేవిధంగా 1 లక్ష రూపాయలు ఇచ్చాము మా యాదవ సోదరులకు. అదేవిధంగా సిఎంఆర్ఎఫ్ గ్రామంలో 30 లక్షలు వచ్చింది గ్రామం 30 లక్షలు. రైతు వేదిక ఒకటి, వైకుంఠధామం ఒకటి, కమ్యూనిటీ హాల్ అయితే 22 ఇచ్చిన కుల సంఘాలకు ఇచ్చిన కమ్యూనిటీ హాల్ 22 కులాలకు ఇచ్చిన దాదాపు గ్రామంలో మైనార్టీస్, ఎస్సీలు, బీసీలు అందరూ కలిసి వాళ్ళందరికీ ఇచ్చిన 22 స్కూల్ ఇచ్చిన ఇవన్నీ ఇచ్చిన. అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఈ గ్రామానికి ఇచ్చింది 23 కోట్ల 30 లక్షలు ఇచ్చాము. 23 కోట్ల 30 లక్షలు. ఇవన్నీ కాకుండా గ్రామంలో రైతులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ కంజర గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు. నేను మనం చేస్తున్నా, తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడంటే, తెలంగాణ ఇస్తే మీ రాష్ట్రం మొత్తం చీకటి అవుతుంది, కరెంట్ రాదు, ఆ కరెంట్ తీగ మీద పెట్టాలు వేసుకోవచ్చు అని ఎక్కిరించాడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి.
అంటే భయాన్ని సృష్టించారు. తెలంగాణ వస్తే మీకు కరెంట్ ఉండదు, ఏముండదు అని వాళ్ళు చెప్తే కేసీఆర్ గారు పోరాటం చేసి మాది మేము బాగా చేసుకుంటాం, మీకేం సంబంధం, మా తెలంగాణ మాకు రావాలని కొట్లాడిండు. టీఆర్ఎస్ పార్టీ పెట్టి కొట్లాడిండు. ఇలా తెలంగాణ వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? కేసీఆర్ వల్ల వచ్చింది. కేసీఆర్ వల్ల రావడం వల్లనే తెలంగాణ ఇలా ఎంత చిన్న గ్రామానికి 23 కోట్ల రూపాయలు ఇచ్చాము ఓన్లీ పెన్షన్లు, రైతు బంధు. ఏం ఇచ్చినా మేము ఇలా మేము మనవి చేస్తున్నాను కూడా. రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు గ్రామానికి, వాళ్ళు వచ్చి ఏమంటారంటే మేము 3 గంటలు కరెంట్ ఇస్తాం మీకు, మరి రైతులు 3 గంటలు కరెంట్ సరిపోతుందా? మరి 3 ఎకరాలు ఉన్న చాలు, 10 HP motor పెట్టుకుంటే 3 గంటలు పడుతుంది. 10 HP motor ఇక్కడ పుట్టిన వాడన్నా 3 HP 5 HP మనం, అవునా కదా? తెలివి తక్కువ, తెలివి తక్కువ. వ్యవసాయం చేసిన వాళ్ళు పాడు కదా, వ్యవసాయం తెలియదు కూడా. కరెంట్ ఎంత పడుతుంది, మోటార్ ఎంత హెచ్పి పడుతుంది అనే విషయం తెలియని మూర్ఖులు. అలాంటి వ్యక్తి వచ్చి మనకు నీతులు చెప్తూ ఉంటారు. తెలంగాణలో ప్రజలు, ముఖ్యంగా రైతులు, 24 గంటలు కరెంట్ అనుభవిస్తున్నారు. రైతు పండిస్తున్నాం మనం, రైతు పండించినటువంటి పంటకు కొనుగోలు చేస్తున్నాం మనం. వారం రోజులు ఆ పంట డబ్బు వాళ్ళ అకౌంట్లో పడుతుంది. రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం మనం. ఇలాంటి స్కీము దేశంలో ఎక్కడ లేదు, ఓన్లీ తెలంగాణ మాత్రం ఉండదు. ఇవాళ తెలంగాణలో ఇన్ని స్కీములు నడుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చిన పెన్షన్ అంతా మీకు 200 రూపాయలు. ఇలా ముఖ్యమంత్రి గారు మీకు 2016 ఇస్తున్నాడు. 2016 కాకుండా రేపు మళ్ళా గెలిచిన తర్వాత ఎవరికైతే 2016 వస్తాయో వాళ్ళందరికీ కూడా 3000 ఇస్తాం ఫస్ట్. ఏడాది తర్వాత 3500, మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ 4000, సంవత్సరం 500 రూపాయలు పెరుగుతాయి. చివరి సంవత్సరంలో 2016 వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా చివరి 5 ఏళ్లలో 5016 రూపాయలు ఇచ్చే చేస్తున్నాం. మీరు దయచేసి గమనించాలి. అదే కాదు, ఇవాళ రైతు బంధు ఉన్నది. రైతు బంధు కూడా ఇప్పుడు 10,000 ఇస్తున్నాం ఎకరానికి, సంవత్సరానికి. రైతు బంధు కూడా విడతల వారీగా 16,000 రూపాయలు ఎకరానికి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం ఎకరానికి. అదేవిధంగా ఇవాళ చాలా మంది మా డ్వాక్రా మహిళ సోదరులు ఉన్నారు. ఇవాళ సంఘాలు ఉన్నాయి, గ్రూప్ సంఘాలు ఉన్నాయి. ఇక్కడ సంఘాలు గ్రూప్ ఉన్నటువంటి మహిళా సోదరులు గమనించాలి. కదా, మీకు లోన్ పరిమితి ఎంత అంటే 5 లక్షల రూపాయలు మాత్రమే లోన్ పరిమితి ఒక్క గ్రూప్కు. దాన్ని 15 లక్షలు చేస్తుంది. 15 లక్షలు, 15 లక్షలు పెంచడం మీకు. అదేవిధంగా సిలిండర్లు ఉన్నాయి మీకు. సిలిండర్లు దాని ధర ఎంత ఇప్పుడు? సిలిండర్ ధర ఎంత? 1250 రూపాయలు. మనం గెలిచిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత, కారు గుర్తు గెలిచిన తర్వాత 400 మాత్రమే సిలిండర్ ఇచ్చే పరిస్థితి. 400 మాత్రమే.
ఇది కేవలం కేసీఆర్కి సాధ్యమవుతుంది, ఎవరికి కాదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు 10 ఏళ్ళ మా పప్పులు ఉడకలేవు తెలంగాణలో. అడ్డమైన అబద్ధాలు చెప్తాం మనం, హామీలు ఇద్దాం, ప్రజల్ని మోసం చేద్దాం, తెలంగాణ లాక్కుందాం, 5 ఏళ్ళు ఏం చెప్తే ఏం చేస్తారు వాళ్ళు అనుకుంటారు వాళ్ళు. అలాంటి మోసగాళ్ళను నమ్మే అవసరం లేదు మనకు. మంచి పరిపాలన మనకుంది. మీకు తెలుసు, రైతాంగం కాంగ్రెస్ పార్టీ హయాంలో కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. రాత్రి 3 గంటలకు, రాత్రి 2 గంటలకు కరెంట్ వస్తున్న ఉద్దేశంతో కట్టెలు పట్టుకొని, టార్చీలు పట్టుకొని పొలం దగ్గర పోతా ఉంటే పాములు కరుస్తుండే, తేలు కరుస్తుండే, మరి షాక్ కొట్టి చచ్చిపోయిన సందర్భాలున్నాయి. అది ఒకటే కాదు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతే ఇచ్చిన ఆదులు లేకున్నప్పుడు విపరీతంగా రైతుల మోటార్లు కాలిపోతుండే, విపరీతమైన ఇబ్బంది ఉండే వారికి. ఇవాళ ట్రాన్స్ఫార్మర్ కాలిపోవు, మోటార్లు కాలిపోవు, కరెంటు పోదు. ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంది. గరీబ్ వాళ్ళకైతే ఆ 3,000 పెన్షన్ అయితే వస్తుంది, 2,000 పెన్షన్. ముసలి చాలా మంది ఉన్నారు ఇక్కడ, చాలా మంది మా అక్కలు చెల్లెళ్ళు వచ్చేవాళ్ళు. 2,000 వస్తే గర్వంగా బతుకుతున్న వాళ్ళు. ఇక్కడ ముసలు కానీ, భర్తలు చనిపోయిన వాళ్ళు కానీ, ఒంటరి మహిళలు కానీ, బీడీ కార్మిక సోదరులు కానీ, వీళ్ళందరూ కూడా ఆ 2,000 వస్తే చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. మరి అదేవిధంగా ఎవరైతే బీడీ కార్మికులు ఉన్నారో కొంతమంది దొరుకుతున్నాయి, పిఎఫ్ ఉన్నా కానీ కొంతమంది దొరుకుతలేవు. వాళ్ళకు నిన్న చెప్పిన సీఎం గారు కట్ ఆఫ్ డేట్ ఏదైతుందో అది తీసేస్తే నేను అది తీసేస్తే అందరికీ పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పాడు. బీడీ కార్మికులు ఎవరికైతే పెన్షన్ రాని బీడీ కార్మికులు పిఎఫ్ ఉన్న వాళ్ళకు మనం గెలవగానే 3,000 రూపాయలు అందరిలాగా ఇచ్చే పడేస్తుంది అందరు కూడా. అదొకటి. కొంతమందికి ఇళ్లలో పెన్షన్ లేవు, బాధపడుతున్నారు అందరు కూడా. బాధపడే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా మీకు, ఏ ఇంట్లో పెన్షన్ రాలేదో ఆ ఇంట్లో ఒకరికి మాత్రం 3,000 పెన్షన్ ఇచ్చి ఏర్పడేస్తాం ఆ ఇంట్లో రాని వాళ్ళకు. ఇక మూడోది, చాలా మంది మరి ఈ గ్రామంలో 67 ప్లాట్లు ఇచ్చాం మనం. ప్లాట్లు ఇల్లు ఇచ్చాము, ఇల్లు గృహలక్ష్మి 40 గృహలక్ష్మి కింద ఇల్లు ఇచ్చాం, 3 లక్షల రూపాయలు. ఇంకా చాలా ప్లాట్లు ఇచ్చేది ఉంది, అక్కడ జాగా ఉంది. అవసరమైతే ఇంకా 50 ఇల్లు ఇస్తే ఇక్కడ అవసరమైతే ఇంకా 50 ఇల్లు ఇచ్చే పడేస్తాం. ఈ గ్రామంలో ఇల్లు ఇస్తున్నా కానీ ఇల్లు లేనటువంటి మనుషులు ఎవరు ఉండకుండా తప్పకుండా ఇల్లు పెడితే పడేస్తాం కూడా మనవి చేస్తూ, మరి వాళ్ళ చాలా సంతోషం. మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా చెల్లెలు చాలా పెద్ద ఎత్తున మా ఘనంగా స్వాగతం పలికిండ్రు. మంగళహారతి పట్టుకొని, మరి మా మత్స్యకార సోదరులు పొలాలు పట్టుకొని, మా దళిత సోదరులు డబ్బులు పట్టుకొని మా ఘనంగా స్వాగతం పలికిండ్రు. దయచేసి మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఈ నెల 30వ తేదీ నాడు మన ఎలక్షన్ ఉంది, ఎమ్మెల్యే ఎలక్షన్ ఉంది. నా గుర్తు కారు గుర్తు, పాత గుర్తు. మరి ఫస్ట్ వస్తుంది నా గుర్తు, నంబర్ 1లో నా గుర్తు వస్తుంది, నా ఫోటో వస్తుంది, నా గుర్తు వస్తుంది. రెండు వేరే వాళ్ళు ఉంటారు. ఫస్ట్ గుర్తు ఓటు పోతారు, ఓటు ఫస్ట్ గుర్తు ఓటేస్తే తప్పకుండా మళ్ళీ ఎమ్మెల్యే అయితే అంతకంటే పెద్ద పోస్టులు రావచ్చు. అది వస్తే మీకు ఉపయోగపడుతుంది, నాకు ఉపయోగపడదు. నేను ఎప్పుడు ముఖ్యమంత్రి గారు బాజిరెడ్డి గోవర్ధన్ ఇంట్లో ఇదం ఇలా రోజుకు 500 మంది 500 మంది వస్తారు, అందరినీ బాగా చూస్తారు ఆయన. మరి అదే విధంగా ఉంటారు, ఎప్పుడు మార్పు రాదు కాదు. చాలా మంది సోదరులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు గ్రామంలో, అన్ని కులాల వాళ్ళకి లాభం అవుతుంది మన పార్టీ చేయబట్టి, టీఆర్ఎస్ పార్టీ చేయబట్టి అన్ని కులాలకు లాభం అవుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది. ఇవాళ మన కంజర రావడం చాలా ఇబ్బందిగా ఉండే, పాత రోడ్డు కూడా బీటీ చేయించాను, బావులకెళ్ళి వచ్చేది. ఈ రోడ్డు సీసీ చేసిన, ఆ రోడ్డు సీసీ చేసిన, అక్కడ వచ్చే రోడ్డు సీసీ చేసిన. ఫస్ట్ ఈ గ్రామం వచ్చినప్పుడు నాకు సిగ్గు అనిపించింది, నాకు ఇంత అధ్వానంగా ఉండే రోడ్డు అని నేను అనుకున్నా. అలాంటి రోడ్డును, అలాంటి ఊరును బాగా చేసిన కాబట్టి నేను మనవి చేస్తున్నా అందరూ కూడా మళ్ళీ నన్ను గెలిపించండి, అంతకంటే పని చేసి చూపెడతాను కూడా తెలియజేస్తూ మరి మీ అందరితో పోటీ చేపడేస్తున్నాను. అదేవిధంగా యాదవ్ సోదరులు వాళ్ళు కూడా ప్రహరీ కూడా కావాలంటున్నారు, మరి అవి కూడా చేపట్టేస్తారు యాదవ్ సోదరులు. ఎస్సీ మాల కమ్యూనిటీ కావాలంటున్నారు, వాళ్ళు కూడా చేపట్టేస్తాను తప్పకుండా ఎలక్షన్ తర్వాత. మరి వీళ్ళెవరు 120 కుటుంబాలు మున్నూరు కాపులు, వాళ్ళందరూ కూడా మరి ఎమ్మెల్యే ఎలక్షన్లో మీకు సపోర్ట్ చేస్తున్నారు. ఏకగ్రీవంగా తీర్మానం చేసి నాకు ఇచ్చారు. వారి చేతులెత్తి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు చేస్తున్నాను. మైనార్టీలో మదీనా మసీద్ ఉంది, వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు ఎవరు అడుగుతున్నారు, తప్పకుండా ఇచ్చేపట్టేస్తాం. మీ అందరికీ కూడా మా అక్కలు మా చెల్లెలందరికీ చెప్తున్నా, ఇవాళ మన ప్రభుత్వంలో మీ అందరూ సంతోషంగా ఉన్నారు. చాలాసార్లు మీరు నా ఆఫీస్కి వచ్చారు, మీరు మిమ్మల్ని చాలా గౌరవించారు, మా అక్కల్లాగా మా చెల్లెల్లాగా. ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందంటే 80% 90% మా ఆడకూతురు. మీ ఆడవాళ్ళ దీవెనలు మాకు కావాలా, మీ ఆడవాళ్ళ దీవెనలు కేసీఆర్ కావాలా, మాకు కావాలా, తప్పకుండా ఉంటాయని భావిస్తున్నా. ఇంతకుముందు మోపాలు వెళ్ళాను, మోపాల్లో వచ్చిన అందరూ ఆడకూతురు, మా అక్కల చెల్లెలు. వాళ్ళు అడిగిన నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, ఇంతమంది వచ్చారు మీరు, రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు వాళ్ళకు కూడా పోతారు మీరు, బీజేపీ వాళ్ళు వస్తారు వాళ్ళకు కూడా పోతారు మీరు. ఇంతకు ఓటర్లకు వేస్తారు కదా చెప్పారు నాకు, డైరెక్ట్ చెప్పాలి, నాకు ఏం భయపడలేదు. కాకపోతే మీరు అందరూ అమ్మ ఏ గుర్తుకొస్తారు మీరు చెప్పాలి, మీరు నాకు సంతోషంగా వెళ్ళిపోతాయి. జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై తెలంగాణ.